రమాదేవి పెళ్లి రోజు కోసం అని చెప్పి నలుగురు ఐదుగురు దాకా బ్యూటీషియన్స్ ఇంటికి వచ్చి రమాదేవికి ఫేషియల్ చేస్తూ ఉంటారు. ఫేషియల్ చేస్తున్న కొద్దిసేపటికే రమాదేవి ఫేస్ అంతా కూడా మండుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దాంతో రమాదేవి వాళ్ళతో ఏంటి నాకు ఈ బర్నింగ్ సెన్సేషన్ అని చెప్పి అంటూ ఉంటే, ఇవన్నీ కూడా ఫారెన్ నుండి తెప్పించిన ప్రొడక్ట్స్ మేడం, ఇవి డెడ్ సెల్స్ని కూడా యాక్టివేట్ చేస్తాయి, అందుకే మీకు అలా బర్నింగ్ సెన్సేషన్ ఉందేమో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి మీరేం చేస్తారో నాకు తెలియదు, కాసేపట్లో ఈ బర్నింగ్ అంతా కూడా తగ్గిపోవాలి అని చెప్పి రమాదేవి వాళ్ళతో అంటూ ఉంటే ఇక బ్యూటీషియన్స్ అందరూ కూడా రమాదేవికి మంట తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాటుగా ఉండి చంద్రిక, చామంతి ఇదంతా కూడా చూస్తూ ఉంటారు. కొద్దిసేపటికి రమాదేవి మొహం నిండా కూడా ర్యాషెస్ వస్తాయి. ఇక తను అద్దంలో చూసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రమాదేవి మంట తగ్గించడానికి చామంతి ఏమైనా చేస్తుందా? రమాదేవి మెప్పు పొందుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.